ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున యేసు ప్రభువారు సిలువలో పలికిన 7 మాటల్లో నుంచి ఆరో మాటని మనం క్లుప్తంగా ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. ఇందులో 4 క్లుప్తమైన వివరణలు నేను ఇవ్వబోతూ ఉన్నాను. యేసు ప్రభువారు సిలువలో పలికిన ఆరో మాట, యేసు ఆ చిరకను పుచ్చుకుని సమాప్తమైనదని చెప్పెను. యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనం. యేసు శిలువపై 6 గంటలు బాధలు భరించాడు. చివర్లో ఆయన బిగ్గరగా కేక వేశాడు. మొదటి 3 సువార్తల్లో మత్తయి, మార్కు, లూకా ఈ కేకను గురించి చెబుతూ ఉన్నాయి, కానీ అంత వివరణాత్మకంగా లేవు. ఒక్కసారి అవి కూడా చూద్దాం. మత్తయి సువార్త 27వ అధ్యాయం 50వ వచనంలో యేసు మరలా బిగ్గరగా కేక వేసి ప్రాణం విడిచెను. మార్కు సువార్త 15వ అధ్యాయం 37వ వచనంలో అంతటా యేసు గొప్ప కేక వేసి ప్రాణం విడిచెను. లూకా సువార్త 23వ అధ్యాయం 46వ వచనంలో అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసెను. కానీ ఈ కేక ఏమిటో ఎవరూ కూడా చెప్పలేదు. యోహాను మాత్రం దాన్ని స్పష్టంగా వ్రాస్తూ ఉన్నాడు, సమాప్తమైనది అని. యోహాను సువార్త 19వ అధ్యాయం 30వ వచనంలో మనం చూడొచ్చు. ఎందుకంటే యోహాను మాత్రమే ఎందుకు రాయగలిగాడు అనే ప్రశ్నను మనం వేసుకున్నట్లయితే, యోహాను సిలువ దగ్గరనే యేసు ప్రభు వారి చెంతనే ఉన్నాడు. ఆ విజయ ఘోషను చెవులారా శిష్యుడు విన్నాడు. సమాప్తమైనదని బైబిల్లో ఎన్ని సందర్భాల్లో వ్రాయబడింది అనంటే స్పష్టంగా 3 సందర్భాల్లో వ్రాయబడుతూ ఉంది. మొదటిది సృష్టి యొక్క సమాప్తం. ఆదికాండం 2వ అధ్యాయం 1వ వచనంలోను, మొదటి అధ్యాయము 31వ వచనంలోను ఆకాశము భూమి వాటిలోని సమస్తమును సంపూర్ణము చేయబడెను, దేవుని సృష్టిని పరిపూర్ణంగా ముగించెను అనే విషయాన్ని మనం చూడొచ్చు. రక్షణ సమాప్తము. యోహాను సువార్త 19వ అధ్యాయం 30లో శిలువపై క్రీస్తు సమాప్తమైనది అని అన్నారు. ఇది ఆత్మల రక్షణ కార్యంను పూర్తి చేసిన ఘోషను మనకు చూపిస్తూ ఉంది. 3, తీర్పు యొక్క సమాప్తము. ప్రకటన గ్రంథం 16వ అధ్యాయం 17వ వచనంలో సమాప్తమైనది అని సింహాసనం నుండి గొప్ప స్వరం వచ్చింది. దేవుని తీర్పు పూర్తయిందని సూచిస్తూ ఉంది. ఈ 3 క్రీస్తు ద్వారానే జరిగాయి. సృష్టికర్తగా, రక్షకుడిగా, న్యాయాధిపతిగా ఈ యొక్క సమాప్తమైనది అనే విషయాన్ని మనం చూడొచ్చు. రెండవదిగా సమాప్తమైనది అంటే ఏమిటి? ఈ మాట కేవలం ముగింపు కాదు, విజయ ఘోషణ. సృష్టి పరిపూర్ణము. ఆదిలో దేవుడు సృష్టిని సంపూర్తి చేశాడు. రక్షణ పరిపూర్ణం. శిలువపై క్రీస్తు మన పాపాలకు పరిహారం చేసి రక్షణను సంపూర్తి చేశాడు. తీర్పు పరిపూర్ణము. చివరిలో ఆయన దేవుని ఉద్దేశాన్ని పూర్తి చేస్తారు. అన్నిట్లోనూ శిలువపై సమాప్తమైనది అది శ్రేష్టమైన పదం, ఎందుకంటే అది మనందరికీ కూడా శాశ్వత జీవితాన్ని తెచ్చింది.
ఈ మాట యొక్క భావం ఏమిటి? మూడో విషయంగా సమాప్తమైనదంటే ఏంటి? ఇది ఆదరణిచ్చే మాట. నీ పాపాలు క్షమించబడ్డాయి. విజయాన్ని సూచించే మాట. శత్రువులపై క్రీస్తు గెలిచాడు. తండ్రి ఇచ్చిన వర్తమానం. దేవుని ఉద్దేశం నెరవేరింది. మానవుల ప్రకటన. రక్షణ నీ సొంతం. ఈ మాటలో ఈ భావాలన్నీ ఉన్నాయి, కానీ ఇది పూర్తి పరిపూర్ణతను చూపిస్తుంది. ఇది కేవలం ముగింపు కాదు, నీ జీవితాన్ని మార్చే శక్తి. 4, ఏది సమాప్తమాయెను, దేనిని ప్రభువు సమాప్తి చేసెను అనే ప్రశ్నలు మనం వేసుకున్నట్లయితే ప్రభు అనేకమైన వాక్యాలను సమాప్తి చేశారు. ఇందులో 17 విషయాలు ఒక్కొక్కటిగా క్లుప్తంగా మనం చూద్దాం. రక్షకుని జన్మ వాగ్దానం నెరవేరింది, అది సమాప్తమైంది. రక్షకుని జన్మ వాగ్దానం సమాప్తమైంది. ఆదాము హవ్వ పాపములో పడినప్పుడు దేవుడు చెప్పాడు, స్త్రీ సంతానం నీ తలను కొట్టును. క్రీస్తు జన్మించి శిలువపై సాతానును ఓడించాడు. ఈ వాగ్దానము సమాప్తమైనదితో నెరవేరింది. 2, తండ్రిని లోకానికి బయలుపరిచాడు. క్రీస్తు తండ్రిని లోకానికి చూపాడు. నన్ను చూచిన వాడు నా తండ్రిని చూచాడు అని యోహాను సువార్త 14వ అధ్యాయం 9వ వచనంలో ఆయన ప్రకటించారు. ఆయన జీవితంలో దేవుని ప్రేమను, శక్తిని బయలుపరిచాడు. శిలువపై ఈ కార్యం సంపూర్తి అయింది, అది సమాప్తమైనది. 3, పాపుల విమర్శను ఆయన ముగించాడు. సర్వలోక పాపుల విమర్శన సమాప్తము చేశాడు. ఆయన నా జనులు పాపము కోసం మొత్తబడెను. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 8వ వచనం. పాపికి బదులు క్రీస్తు శిక్షను భరించాడు. క్రీస్తులో ఉన్నవారికి శిక్షా విధి లేదు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 1వ వచనం. ఈ విముక్తి సమాప్తమైనదితో పూర్తయింది. 4, వివిధ బలులకు ముగింపు చేశాడు. క్రీస్తు శిలువలో ఒక బలితో బలులన్నిటినీ కూడా సమాప్తము చేశాడు. ఆయన ఒక బలిని అర్పించి సదాకాలం నిలిచాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 12వ వచనంలో యూదులు బలులు, రోమన్ కేథలిక్ మాస్ వంటి ఆచారాలు అవసరం ఇక్కడ లేదు. ఒక్కసారే అర్పించి సంపూర్ణులను చేస్తూ ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన 9వ అధ్యాయం 26వ వచనంలో బలులకు ముగింపు సమాప్తమైనది. 5, పాపం యొక్క ప్రభావాన్ని నిరర్ధకం చేశాడు. శిలువలో పాపం శక్తిని సమాప్తం చేశాడు. క్రీస్తులో ఆత్మ నియమం నుండి విడిపించింది. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 2వ వచనంలో పాపం మీపై ప్రభుత్వం చేయదు. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 14వ వచనంలో మనం చూడొచ్చు. పాపములో జీవించే బంధం ముగిసింది, ఇది సమాప్తమైనది. 6, మరణాన్ని మరణింపజేశాడు. క్రీస్తు మరణం మరణాన్ని సమాప్తం చేసింది. ఆయన మరణించడానికి జన్మించాడు, మనకు జీవం ఇవ్వడానికి ఆయన జన్మించాడు. ఓ మరణమా, నీ విజయం ఎక్కడ అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 55వ వచనంలో మనం చూడొచ్చు. ఆయన మరణ నిత్య జీవానికి మూలం. ఇది సమాప్తమైనదితో స్థిరమైంది. 6, ఆలయ ఆరాధనకు ముగింపు చేశాడు. యెరూషలేము ఆలయ ఆరాధన సమాప్తమైనది. ఆత్మతో సత్యంతో ఆరాధించే కాలం వచ్చింది.
యోహాను సువార్త 4వ అధ్యాయం 23వ వచనంలో సమరయ స్త్రీతో చెబుతూ ఉన్నాడు. క్రీస్తు సిలువలో నూతన ఆలయము, ఆత్మలో ఆరాధన స్థాపించబడింది. ఆ ఆలయ ఆరాధన సమాప్తమైనది. 7, యాజక ధర్మానికి ముగింపు కలిగింది. సిలువకు ముందు లేవి యాజకులు మాత్రమే అతి పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళేవారు. కానీ తెర చిరిగింది. లూకా సువార్త 23వ అధ్యాయం 45వ వచనంలో లేవి యాజకత్వం సమాప్తమైనది. ఇప్పుడు క్రీస్తు మన ప్రధాన యాజకుడు. ప్రతి విశ్వాసి కూడా యాజకుడే. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనంలో, మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలోను ఈ నూతన యాజక ధర్మము సమాప్తమైనదితో స్థాపించబడినది. 8, యాజకుల మధ్యవర్తిత్వం ముగిసింది. సిలువలో తెర రెండుగా చినిగెను. మత్తయి సువార్త 27:51లో మనం చూడొచ్చు. ఇక యాజకుల ద్వారా దేవుని సన్నిధికి వెళ్ళనవసరం లేదు. క్రీస్తు మన ప్రధాన యాజకుడై మనకు నేరుగా దేవుని సన్నిధి మార్గాన్ని తెరిచాడు. ఈ మధ్యవర్తిత్వం సమాప్తమైనదితో అంతమైనది. సాతాను కార్యాన్ని ముగించాడు. క్రీస్తు సిలువలో సాతానును ఓడించాడు. మరణం ద్వారా అపవాదిని నశింపజేశాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14 వచనం నుండి 15వ వచనం వరకు సిలువ చేత అధికారులను జయించి బహిరంగంగా వేడుక చేశాడు. కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం సాతాను పని సమాప్తమైనదితో ముగిసింది. 11, పాప క్షమాపణ సిద్ధం చేశాడు. క్రీస్తు రక్తము పాప క్షమాపణ నిమిత్తము చిందించబడినది. మత్తయి సువార్త 26వ అధ్యాయం 28వ వచనం, తండ్రి వీరిని క్షమించు. లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనంలో ఆయన శిలువపై పలుకుతా ఉన్నారు. ఆయన రక్తంలో విమోచన కలిగింది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం, ఈ విమోచన కార్యము సమాప్తమైనదితో పూర్తయింది. 12, దేవుని న్యాయాన్ని సంపూర్తి చేస్తూ ఉన్నాడు. పాపానికి మరణము సంపూర్ణమైన శిక్ష. కానీ క్రీస్తు మన బదులు ఈ శిక్షను ఆయన శిలువలో భరించాడు. విశ్వాసులు కృపచేత నీతిమంతులుగా తీర్చబడ్డారు. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 24వ వచనం, దేవుని న్యాయము సమాప్తమైనదితో నెరవేరింది. 13, పాత నిబంధన ముగిసింది. పాత నిబంధన ఛాయలు సమాప్తమై క్రీస్తుతో నిజస్వరూపం బయలైంది. పాతది బలి పశువుల రక్తముతో, నూతనది క్రీస్తు రక్తముతో స్థిరపరచబడింది. కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14 నుండి 15 వచనాలు మనం చూడొచ్చు. నూతన నిబంధన సమాప్తమైనదితో ప్రారంభించబడింది. 14, ధర్మశాస్త్రానికి సమాప్తి. క్రీస్తు ధర్మశాస్త్రానికి సమాప్తి అయ్యాడు. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 4వ వచనంలో ఆజ్ఞల ధర్మశాస్త్రము పడగొట్టబడింది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14వ వచనంలో మనం చూస్తూ ఉండొచ్చు. విశ్వాసంతో నీతి వస్తుంది. ఈ స్వాతంత్ర్యము సమాప్తమైనదితో వచ్చింది. 15, శ్రమలు లేఖనాల నెరవేరాయి. క్రీస్తు శ్రమల గురించి లేఖనాల్లో కీర్తన 22, యెషయా గ్రంథం 53లో సమాప్తమైనది, నేను దప్పిగొనుచున్నాను అని క్రీస్తు చెప్పినప్పుడు యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనంలోను అన్ని లేఖనాలు నెరవేరాయి. లూకా సువార్త 24:44లోను ఈ ప్రవచనాలు సమాప్తమైనదితో ముగిశాయి. 16, తండ్రి చిత్తం నెరవేర్చాడు. క్రీస్తు నీ చిత్తం నెరవేర్చడానికి నేను వచ్చాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 7వ వచనంలో ప్రభు అన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నన్ను పంపిన వాని చిత్తము నా ఆహారం. యోహాను సువార్త 4:34. ఆత్మల రక్షణ కార్యము సమాప్తమైనతో పూర్తయినది. 17, తండ్రి ఇచ్చిన పని ముగించాడు. సిలువకు ముందే క్రీస్తు ప్రార్థించాడు, నీవిచ్చిన పనిని సంపూర్ణముగా నెరవేర్చాను. యోహాను 17వ అధ్యాయము 4వ వచనం. ఆ పని రక్షణ సమాప్తమైనదితో తుదముట్టించి నీ జీవితంలో దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చగలవా? ఈరోజు యేసు ప్రభువారు సిలువలో అనేకమైన విషయాలను సమాప్తమైనది అని పలికి ప్రతిదీ సిలువలో ముగించి ఉన్నాడు. ఇక మిగిలి ఉన్నది మన రక్షణ మాత్రమే. ఈరోజు యేసు ప్రభువారిని మనం సొంత రక్షకుడిగా అంగీకరించినట్లయితే ఇక బలులు, నైవేద్యములు, హోమములు, యాగములు ఏవి కూడా మనం అర్పించవలసిన అవసరం లేదు. విశ్వాసము ద్వారా మనం నీతిమంతులుగా తీర్చబడతాం. రక్షణ ద్వారా పరలోక రాజ్యంలో వారసత్వాన్ని పొందుకుంటాం. అట్టి విధమైన రక్షణ మనం పొందుకుందాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.